హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు తమ్ముడు haldifunction. Yellow colour dresses వేసుకొని అందరమే రెడీ అయిపోయామండి. ఈవినింగ్ 4కి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, కానీ 6 అయిపోయింది. ఫొటోస్ వాళ్ళు కొద్దిగా లేట్గా రావడం వల్ల 6, 6:30 అలా అయిపోయింది. ఇంకా అబ్బాయికి అయిన తర్వాత ఇదే స్టేజ్ మీద అమ్మాయికి కూడా చేస్తాము. అమ్మాయిది అమ్మ వాళ్ళ ఇంటికి పక్కనే ఇల్లు. ఇద్దరికి ఒకేసారి చేద్దామని అనుకున్నాము, కానీ పంతులు గారు కలిసి చేయొద్దన్నారు. అందుకని ఇంకా ఫస్ట్ అబ్బాయికి చేసి తర్వాత అమ్మాయికి చేయమన్నారు. ఇంకా అందుకని తమ్ముడికి ఫస్ట్ స్టార్ట్ చేసాము. ఇంకా తమ్ముడిని అత్తయ్య పెద్దమ్మ కూర్చోబెట్టారు. మా సైడు ముందు ఏ పనైనా పెద్దవాళ్ళే చేస్తారండి. ఇంకా వాళ్ళిద్దరూ తమ్ముడిని కూర్చోబెట్టారు. ఫొటోస్ వాళ్ళు కొన్ని స్టిల్స్ అవి తీస్తున్నారు తమ్ముడికి. ఫొటోస్ వాళ్ళు కొద్దిగా లేట్గా రావడం వల్ల haldifunction కూడా లేట్గా స్టార్ట్ చేసామండి. ఇంకా మా బంధువులందరూ కూడా వచ్చేసారు మ్యారేజ్కి. మేము ముందు రోజే haldifunction ఉందని అందరినీ ముందు రోజే రమ్మన్నాము. అందువల్ల అందరూ వచ్చేసారు. మా చిన్న ఆడపడుచండి ఈ అమ్మాయి రెడ్ కలర్ చున్నీ వేసుకున్నది. వీళ్ళు పూణే నుంచి వచ్చారు, సెలవులు ఉన్నాయి, ఇంకా పెళ్ళి కూడా ఉందని రమ్మన్నాము. ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి నిన్న వచ్చారు. ఇంకా ఈరోజు haldifunctionకి ఇక్కడికి వచ్చేసారండి మ్యారేజ్కి. అత్తయ్య పెద్దమ్మ తమ్ముడికి బొట్టు అది పెట్టి గంధం అది రాస్తున్నారు. ఇంకా మా పిన్ని మా మేనత్త కలిసి అక్షంతలు అవి వేసి ఆశీర్వదించారు. తర్వాత వీళ్ళు మా బావ మా అక్క అండి, వాళ్ళ ఇద్దరు పిల్లలును, మా పిన్ని వాళ్ళ ముగ్గురు పిల్లలునండి. ఇంకా వర్షం కూడా పడుతుందని చాలా టెన్షన్ పడ్డామండి. అలా మబ్బు వేసి 2 రోజులు పెట్టి వర్షం కూడా పడుతుంది, కానీ మ్యారేజ్ రోజు మాత్రం అస్సలు వాన పడలేదండి. ఇంకా నేను మా ఆయన మా పిల్లలు కూడా ఫోటోలు అవి తీసుకున్నాము. ఇంకెంతో టెన్షన్తో ఇంత చేసుకుంటున్నాము, పెళ్ళి ఎలాగవుతుందో ఏటో అనుకున్నాము, కానీ అస్సలు వాన పడలేదండి. మ్యారేజ్ అయిన తర్వాతే పడ్డది. వీళ్ళు మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఆయన, అన్నయ్య వదిన వాళ్ళ బాబునండి, మా తమ్ముడు వాళ్ళ ఆవిడ వాళ్ళ పిల్లలును. వీళ్ళు మా మామయ్య వాళ్ళ పిల్లలు, మేనత్త వాళ్ళ పిల్లలు, మా పిన్ని వాళ్ళ అమ్మాయి మొత్తం కలిపి ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము వేసుకున్నాం కదండి ఎల్లో కలర్ టాప్స్, ఇవి మీషోలో తీసుకున్నాము. క్వాలిటీ బాగానే వచ్చిందండి. పిల్లలకి కూడా మీషోలోనే తీసుకున్నాము, బాయ్స్ కూడా మీషోలోనే మొత్తం ఆర్డర్ పెట్టుకున్నాము. అన్నీ క్వాలిటీ బాగానే వచ్చాయండి. ఇంకా వీళ్ళు మా అన్నయ్య మా అక్క వాళ్ళ పిల్లలును, మా చిన్న తాతయ్య మా చిన్నమ్మమ్మన వదిన పక్కనున్న చెల్లి వాళ్ళును అక్క వాళ్ళును వీళ్ళు. ఇంకా అందరూ మేము పిలిచిన ప్రతి ఒక్కరు కూడా వచ్చారండి haldifunctionకి. వాన రావడం వల్ల అవుతుందో ఎలా అవుతుందో అని haldifunction అనుకున్నాము, కానీ పెళ్ళికి ముందు రోజు నుంచి వర్షం పడలేదండి. ఇంకా అమ్మమ్మ అమ్మ కూడా వచ్చారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. అమ్మకి హెల్త్ బాగోదండి, అందువల్లే కొద్దిగా నీరసంగా ఉంది. వీళ్ళు మా మేనత్త వాళ్ళ అబ్బాయి, మా చిన్నాన్న వాళ్ళ అబ్బాయిని. ఇంకా ఎల్లో కలర్ వేసుకున్న బాయ్స్ అందరూ కూడా కొన్ని స్టిల్స్ అవి తీసుకుంటున్నారు.
కెమెరామెన్ కొన్ని రీల్స్ అవి చేయమన్నారు. రీల్స్ కూడా చేశారండి. అవి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా మేము కూడా లేడీస్ మొత్తం ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్న వాళ్ళకి కూడా కొన్ని ఫొటోస్ అవి తీశారు, స్టిల్స్ అవిని. మేము కూడా కొన్ని ఫొటోస్ స్టిల్స్ తీసుకున్నాము. కొంతమంది డ్యాన్సులు కూడా వేసారండి. ఆ వీడియోలు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. రీల్స్ కూడా చేశారండి. అవి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సాంగ్స్ ఇందులో పెట్టకూడదు కదా, అందుకోసమని లాంగ్ వీడియోలో పోస్ట్ చేయట్లేదు, షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా ఇప్పుడు అయ్యేసరికి నైట్ అలా అయిపోయిందండి, 8 అలాగా. మళ్ళీ అమ్మాయికి కూడా చేయాలి. అమ్మాయికి కూడా కొన్ని ఫొటోస్ అవి తీసిన తర్వాత అప్పుడు తమ్ముడికి స్నానం స్టార్ట్ చేస్తారు. మళ్ళీ అమ్మాయికి ఫోటోలు తీయడానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని పెళ్లి కూతురిని తీసుకొచ్చారు. పెళ్లి కూతురికి కూడా గంధం అది రాసి బొట్టు అది పెట్టి అక్షింతలు అవి వేశారు. తర్వాత ఫొటోస్ వాళ్ళు కొన్ని స్టిల్స్ అవి తీస్తున్నారు. ఇంకా పెళ్లి కూతురు తరపున వచ్చిన బంధువులు వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా పెద్దవాళ్ళు వేసిన తర్వాత వాళ్ళు కూడా అక్షింతలు అవి వేస్తున్నారు. పెళ్లి కూతురు అమ్మ నాన్న మాకు మామయ్య అక్క అవుతారండి. వాళ్ళ అన్నయ్య, పెళ్లి కూతురికి అన్నయ్య. వీళ్ళు ఒక ఫ్యామిలీ అండి. వీళ్ళు అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే, మాకు దగ్గర వాళ్ళు కూడానా. దాని ద్వారా ఇంకా సంబంధం కూడా కుదిరిందండి. పెళ్లి కూతురు చిన్నాన్న, పిన్ని వాళ్ళ పిల్లలును, పెళ్లి కూతురు పెద్దమ్మ, పెదనాన్న, వీళ్ళ అందరివి కూడా ఒకే చోట ఉంటాయండి. అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే పెళ్లి కూతురు వాళ్ళ పెదనాన్న వాళ్ళవి, పెళ్లి కూతురువి, మా అమ్మ వాళ్ళ అందరివి ఒకే చోట పక్క పక్కనే ఉంటాయండి ఇల్లులు. పెళ్లి కూతురు పెదనాన్న వాళ్ళ అమ్మాయి వాళ్ళ అల్లుడును, ఇంకా వాళ్ళ మేనత్త వాళ్ళ చిన్నాన్న వాళ్ళ పిల్లలు, వీళ్ళు పెళ్లి కూతురు వాళ్ళ మామయ్య వాళ్ళ పిల్లలు, వాళ్ళ పెద్దమ్మ పిన్నిని, ఇంకా అందరూ కలిపి కొన్ని కొన్ని ఫొటోస్ కూడా పెళ్లికూతురు తరపున వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇంకా అందరివి అయిపోయిన తర్వాత ఇంకా స్నానాలు అవి స్టార్ట్ చేయాలి. వీళ్ళు భూమిక ఫ్రెండ్స్ అండి. వీళ్ళు తుని నుంచి వచ్చారు. వీళ్ళు బాయ్స్ ఏను, పెళ్ళికూతురు అన్ని ఫ్రెండ్స్. వీళ్ళు కాకినాడ నుంచి వచ్చారు, హాస్టల్లో ఉంటారంట. ఇంకా మ్యారేజ్ కోసం అని ఈ ఊరు వచ్చారు. ఇక అమ్మాయికి కూడా కొన్ని స్టిల్స్ అవి తీసిన తర్వాత స్నానం స్టార్ట్ చేశారు. ఇంకా మా తమ్ముడి పేరు ఉమామహేష్ అండి. మా మరదల పేరు భూమిక. భూమిక పేరును మా తమ్ముడు ఉమామహేష్ పేరు బలాలు బట్టి నప్పలేదని పంతులు గారు అమ్మాయి పేరు మార్చొచ్చు అన్నారు. ఇంకా అందుకోసమని అమ్మాయి పేరు మార్చాము. దుర్గా పెట్టారండి పంతులు గారు. భూమిక ముందు దుర్గా యాడ్ చేశారు. ఇంకా ఆ పేరు మీదే తమ్ముడికి ఇద్దరికి కలిపి ముహూర్తాలు అవి పెట్టారండి. ఇంకా మేము కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. ఎల్లో కలర్ డ్రెస్సెస్ వేసుకున్న వాళ్ళమి. ఫోటోలు అవి తీసుకున్న తర్వాత ఇంకా స్నానం స్టార్ట్ చేస్తారండి. మా ఆయన మా అన్నయ్య వాళ్ళు ఇక్కడ రీల్స్ చేశారు ఒక సాంగ్.
వదిన అన్నయ్య జాగ్రత్త. పిన్ని బాబాయ్ జాగ్రత్త. వదిన అన్నయ్య జాగ్రత్త. పిన్ని బాబాయ్ జాగ్రత్త. అక్క బావ జాగ్రత్త. వదిన అన్నయ్య జాగ్రత్త.
వదిన అన్నయ్య జాగ్రత్త. అక్క బావ జాగ్రత్త. చెల్లి మరిది జాగ్రత్త. చెల్లి మరిది జాగ్రత్త. వదిన అన్నయ్య జాగ్రత్త. అక్క బావ జాగ్రత్త. చెల్లి మా మరిది జాగ్రత్త. చెల్లి మా మరిది జాగ్రత్త.
భూమి నాతో జాగ్రత్త.
ఇలా చూడండి అమ్మ, వేస్తే ఇలా చూడాలి. స్మైల్. ఓకే.
నోటితో, నోటితో గాలి. నీళ్ళు తాగేసాను.
అమ్మ, కొంచెం పసుపు.
రిలాక్స్.
ఓకే. ఇలా చూడండి అమ్మా, ఇలా చూడండి.
మేడం, ఇలా చూడాలి.
ఇలా చూడండి అమ్మా, అమ్మ, ఇలా చూడండి. వేయండి వాటర్. ఇలా చూడండి, వేస్తే ఇలా చూడండి.
అక్క, స్మైల్. వేసేయండి, వేసేయండి, వేసేయండి.
వేస్తే ఇలా చూడండి అమ్మ, ఇటు సైడ్, ఇటు సైడ్ పెట్టండి. ఓకే, ఓకే.
వాళ్ళిద్దరూ ఒకటంట. ఎవరి నుంచి వచ్చారు కానీ వేస్తే ఎలా
వేసేయండి, వేయండి, వేయండి. ఇలా చూడండి, ఇలా చూడండి. ఓకే.
యూట్యూబ్.
స్మైల్. అలా ఉంచండి, అలా ఉంచండి, అలా ఉంచండి. ఓకే.
అంతే.
అంతే, మంత్రి. అంతే, అంతే.
ఇలా చూడండి, కొంచెం
సూపర్. లక్ష్మి గారి ఆధ్వర్యంలో సుప్రసిద్ధ కళాకారులు.
ఓకే.
Ready, smile. Okay.
మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి.
మీరు
చూడండి, నవ్వండి.
స్మైల్.
Smile, smile.
చేతులు, చేతులు, చేతులు.
చేతులు, చేతులు, చేతులు.
ఇంకా స్నానాలు అవి అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసామండి మేము. దారమందాలకి అది డెకరేషన్ కోసమని బంతిపూలు అవి తెచ్చారు. అవి ఇక్కడ గుచ్చుతున్నారు డెకరేషన్కి. ఇంకా పక్కన అమ్మమ్మ వాళ్ళు బూరెలు అవి వండుతున్నారు. ఇది మార్నింగ్ వీడియో అండి. ఇంకా మా వీడియో ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. నెక్స్ట్ marriagevideo upload చేస్తానండి. నచ్చితే చూడండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు thank you, thank you very much. Bye అండి అందరికీ, గుడ్ నైట్. Bye friends.